ప్రస్తుతం టాలీవుడ్లో టాక్ ఆఫ్ the ఇండస్ట్రీగా మారాడు ఎన్టీఆర్. జనతా గ్యారేజ్ వంటి బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ తరువాత తారక్ ఎలాంటి సినిమాతో వస్తాడా అని ఆశగా ఎదురు చూస్తున్నారు ఫ్యాన్స్. గ్యారేజ్ అందించిన సక్సెస్ ఊపులో ఏదో ఒక సినిమాను సెలెక్ట్ చేసుకుంటాడు అని అనుకున్నారు అందరూ. కానీ వారి ఆశలపై నీళ్లు చల్లాడు ఎన్టీఆర్. గ్యారేజ్ విడుదల కావడం, సినిమా హిట్ కావడం జరిగిపోయి చాలా రోజులు గడుస్తున్నా తారక్ మాత్రం ఇంకా ఎటువంటి ప్రాజెక్ట్ సైన్ చేయలేదు. అయితే మాకు లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఎన్టీఆర్ ఒక దిమ్మ తిరిగే కాంబినేషన్లో సినిమా కథ విన్నాడట. ఆ కథ చాలా బాగా వచ్చిందట. అది కూడా అల్లు అర్జున్తో కాంబినేషన్లో కనుక ఆ సినిమా చేస్తే చాలా బాగుంటుందట. ఆ సినిమాని వర్కౌట్ చేయడానికి చర్యలు జరుగుతున్నాయంట. అసలు ఎన్టీఆర్ అల్లు అర్జున్ కాంబినేషన్ అంటేనే మహా పిచ్చిలేస్తుంది అభిమానులకి. నందమూరి అభిమానులని, మెగా అభిమానులని వేరువేరుగా ఉన్నప్పటికీ అల్లు అర్జున్ మరియు ఎన్టీఆర్ ఇద్దరినీ ప్రేమించేవారు, అభిమానించేవారు చాలామంది ఉన్నారు. అవును, ఇప్పటి ట్రెండ్కు తగ్గట్లు హీరోలు అభిమానుల లెక్కలు మాని ఒక మంచి కథ కోసం కనుక కలిసి పనిచేస్తే బాహుబలి లాంటి ఎన్నో ఇండస్ట్రీ హిట్ సినిమాలు వస్తాయి.